క్యాప్సైసిన్ అనే ఒక కెమికల్ పచ్చిమిర్చిలో స్పెషల్గా ఉంటుందటండి. క్యాప్సైసిన్ ఇది స్పెషల్గా గుండె జబ్బులు రాకుండా కాపాడటానికి బాగా ఉపయోగపడుతున్నది ఇది. అట్లాగే క్యాన్సర్స్ రాకుండా రక్షిస్తున్నదని నిరూపించారు సైంటిస్టులు. అంటే పచ్చిమిర్చి వాడటం వల్ల చాలామందికి ఏదో లేని పని జబ్బులు వస్తాయి, ఏదొస్తాయి ఏదొస్తాయి అనుకుంటారు. దీనివల్ల అసలు నష్టమే ఉండదు. పచ్చిమిర్చి వాడుకోవటం వంటల్లో చాలా మంచిది, సైంటిఫిక్గా ఉన్న రీజన్ ఇది అని ప్రధానంగా రెండు జబ్బుల నుంచి రక్షణ కలిగించడానికి బాగా ఎక్కువ హెల్ప్ చేస్తున్నది అన్నారు. అదే అటు గుండె జబ్బులకి ఇటు క్యాన్సర్లకి, ఈ రెండిటికి చాలా పర్సంటేజ్ రక్షణ కలిగిస్తూ ఉంటుందన్నమాట ఇది. అంచేత ఇది మెయిన్ లాభం అనేది సైంటిస్టులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్. ఇంకేవో రకరకాల చిన్న చిన్నవి ఉన్నాయని చాలామంది చెప్తుంటారు, కానీ అది మెయిన్గా మనం తీసుకోవట్లేదు.